హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. మనం ఈరోజు ఈజీగా కస్టర్డ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ నేను ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకున్నానండి. ప్యాన్లో స్లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. పొంగు వచ్చిందాక కలుపుకోవాలి పాలని. స్లో ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకుంటున్నానండి పొంగు వచ్చిన దగ్గర నుండి. నెక్స్ట్ నేను ఇందులో హాఫ్ లీటర్ మిల్క్కి ఒక 5 స్పూన్లు షుగర్ యాడ్ చేశానండి. లైట్ స్వీట్గా సరిపోతుందండి. కొంచెం షుగర్ తినేవాళ్ళు ఇష్టమైన వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను మీడియం స్వీట్తో చేస్తున్నాను ఈరోజు. నెక్స్ట్ ఇందులో 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. షుగర్ కరిగినాక హాఫ్ లీటర్కి 2 స్పూన్స్ సరిపోతుందండి. స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మనం కస్టర్డ్ వేయంగానే థిక్గా అయిపోతాయి మిల్క్. స్లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే బాగా ఉడుకుతుంది. కొంచెం చిక్కగా అయిందాక ఉడికించుకోవాలండి పాలు. పాలు రూమ్ టెంపరేచర్కి వచ్చిందాక చల్లార్చుకోవాలండి. ఉడికించుకున్నాక ఒక పొంగు రానిస్తున్నానండి నేను ఇక్కడ. రెడీ అయిపోయిందండి, రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది. నెక్స్ట్ నేను ఇందులో కట్ చేసి పెట్టుకున్న పోమోగ్రానైట్ యాడ్ చేస్తున్నానండి. పీల్ తీసుకున్న పోమోగ్రానైట్, యాపిల్ కూడా యాడ్ చేస్తున్నానండి. స్లైస్ చేసి పెట్టుకున్న యాపిల్ని. ఎవరికి ఏ ఫ్రూట్ నచ్చితే ఆ ఫ్రూట్ వేసుకోవచ్చు అండి. నేను యాపిల్, పోమోగ్రానైట్ రెండు వాడానండి ఈరోజు. మా పిల్లలకి అవి ఇష్టం అండి. మా పిల్లల కోసమని నేను అలా చేశాను. మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చు అండి. ఏ ఫ్రూట్తో అయినా చేసుకున్నా బాగుంటుంది కస్టర్డ్. డీప్ ఫ్రిడ్జ్లో కూల్ అయినాక ఒక 1 అవర్ కూల్ అయితే సరిపోతుందండి డీప్లో అయితే. నేను పోమోగ్రానైట్తో గార్నిష్ చేసుకుంటున్నానండి. 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో కూల్ అయితే బాగుంటుందండి. చాలా చల్లగా ఉంటే బాగుంటుంది కస్టర్డ్. ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.